harekrishna. మనలో ఎవరికైనా ఆధ్యాత్మిక స్వేచ్ఛ కావాలి అంటే ఆ భక్తులు తమ పనులను భగవంతునికి అర్పణగా చేయాలి. కర్మ ఫలాల గురించి ఆలోచించకుండా చేసిన కర్మ ఆధ్యాత్మిక స్వేచ్ఛను అందిస్తుంది. అంటే భగవంతుని ఆనందాన్ని పొందడానికి మన పనులను నిరంతరం భగవద్ధర్మముగా చేయాలి. ఈ విషయమే మనకి భగవద్గీతలో 4వ అధ్యాయం దివ్యజ్ఞానం 20వ శ్లోకంలో భగవంతుడు ఈ విధంగా తెలుపుతున్నారు. త్యక్త్వా కర్మ ఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. అంటే తన కర్మఫలాల పట్ల సమస్త ఆసక్తిని విడిచి సర్వదా సంతృప్తిగా స్వతంత్రంగా ఉంటూ అతడు నానా రకాల కార్యాలలో ఉన్నా కూడా ఎటువంటి కామ్యకర్మను చేయడు. ఎవరైనా తన దైనందిన కార్యాలు చేస్తూనే కర్మఫలానికి ఆసక్తి లేకుండా కేవలం భగవంతుని ఆదేశాల ప్రకారం ఆచరిస్తాడో, ఈ విధంగా వారు కార్యరహితంగా అనిపించినా నిజంగా వారు కర్మ ప్రభావానికి గురికారు. ఈ శ్లోకంలో త్యక్త్వా కర్మఫలాసంగం అంటే కర్మకు అనుసంధానమైన ఫలంపై ఆసక్తిని పూర్తిగా విడిచిపెట్టడం, కర్మలను కేవలం భగవంతుని సంతృప్తి కోసం మాత్రం చేయడం, కర్మ ఫలంపై ఆసక్తిని విడిచి ఉండాలి. అలాంటి వారికి ఫలముతో సంబంధం ఉండదు, అది భగవంతుని ప్రసాదంగా భావిస్తారు. అలాగే నిత్యతృప్తోహో, భగవంతుని కృపలో ఎల్లప్పుడూ సంతృప్తిగా ఉంటాడు. ఈ తృప్తి ఆత్మానుభూతి నుండి వస్తుంది, లౌకిక వస్తువులపై ఆధారపడరు. ఇక నిరాశ్రయ, ఎవరి మీద ఆధారపడకుండా కేవలం భగవంతుని పైననే మాత్రమే ఆధారపడతాడు. ఈ స్వతంత్రత ఆధ్యాత్మిక శాంతిని ఇస్తుంది. కర్మణ్యభి ప్రవృత్తోపి అంటే కర్మలలో నిమగ్నమైన వాటిని భగవంతుని సేవగా చూడటం కనుక అలాంటి వారికి వాటి బంధం ఉండదు. నైవ కించిత్ కరోతి సహా, ఆత్మానుభూతిని పొందినవాడు తాను ఏ కార్యాన్ని చేస్తే అది భగవంతుని కార్యంగా భావిస్తాడు. అందువల్ల అతనికి కార్యభారం అనిపించదు. ఇది కర్మబంధాన్ని పూర్తిగా తొలగిస్తుంది. ఈ శ్లోకంలో నిష్కామ కర్మ సిద్ధాంతం కనిపిస్తుంది. ఒక కర్మయోగి జీవితంలోని అంశాలు ఇలాగే ఉంటాయి. ఇంకొక రకంగా చెప్పాలంటే మనం ప్రతిదీ శ్రీకృష్ణుడి కొరకు చేసినప్పుడు కేవలం కృష్ణ భక్తి భావనలోనే ఈ కర్మబంధం ముక్తి సాధ్యపడుతుంది.
కృష్ణ భక్తుడు దేవాది దేవుని పట్ల శుద్ధ ప్రేమతోనే పనిచేస్తాడు, భక్తితో పనిచేస్తాడు. అందుకే కార్యఫలాల పట్ల అతనికి ఆకర్షణ ఎప్పుడూ ఉండదు. అంతా శ్రీకృష్ణుని మీదనే వదిలివేసిన కారణంగా అతడు తన స్వంత పోషణ కోసం పట్టించుకోడు. వస్తువులను పొందడానికి లేదా అది వారికి తన దగ్గర ఉన్న వాటిని రక్షించుకోవడానికి అతడు ప్రయత్నించడు. అతడు తన కర్తవ్యాన్ని తన శక్తానుసారం చేసిన తర్వాత కూడా అంతా కృష్ణుడికే వదిలేస్తాడు. అటువంటి అనాసక్తి అయిన వారు సర్వదా మంచి చెడు ఫలాల నుంచి ముక్తులై ఉంటారు. అది అతను ఏదీ చేయకపోవడమే అవుతుంది. దీనినే అకర్మ అంటారు. అంటే ఫలరహితమైన కర్మకు గుర్తు. అందుకే కృష్ణ భక్తి భావన రహితమైన అంటే భక్తి లేని ఇతర పనులైన కర్తను అంటే మనల్ని ఈ భౌతిక ప్రపంచంలో బంధిస్తుంది. ఇంతకు ముందు శ్లోకాలలో వివరించినట్లు ఇదే అకర్మ మరియు కర్మ కాని వికర్మ యొక్క నిజస్వరూపం. harekrishna.